వందనాలండి. యెహోషువ రాసినటువంటి గ్రంథం 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుని దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ రాసిన గ్రంథం 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుని వాక్యం. యెహోవా మనకు ఏ దేశమును ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణము చేసెను, పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును తాను వారికి చూపింపనని యెహోవా ప్రమాణం చేసి ఉండెను గనుక ఐగుప్తులో నుండి వచ్చిన యోధులందరూ యెహోవా మాట వినకపోయినందున వారు నశించు వరకు ఇశ్రాయేలు 40 సంవత్సరములు అరణ్యములో సంచరించుచూ వచ్చిరి. ఈ మాట జాగ్రత్తగా మనము ఈరోజు పరిశీలన చేద్దాం. ఈ మాట జాగ్రత్తగా అందరం కూడా విందామండి. ఈ మాటలో మరి చాలా బాధ కలిగించేటటువంటి అర్థం ఉంది. ఈ మాటలన్నీ కూడా వట్టి మాటలు కాదు, జరిగినవే. పూర్వకాలంలో మన పితరుల జీవితాల్లో వారు కోల్పోయిన వాటిని మనం చదువుకున్నాం. వారి జీవితంలో కోల్పోయినటువంటి విషయాలు మనం చదువుకున్నాం. ఏం కోల్పోయారు, ఏం జరిగింది, మనం చదువుకున్నటువంటి వాక్యంలో ఏమి వ్రాయబడి ఉంది మరి తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే జాగ్రత్తగా ఈ మాటల వైపు మనం మనసు పెడదాం. గమనించినట్లయితే దేవుడు అంటున్నటువంటి మాట మనకి తెలుసు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోంచి బయలుదేరిన తర్వాత వారికి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. ఏమిస్తానని? పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానని, సమృద్ధి కలిగినటువంటి దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేసినట్లుగా మనకందరికీ కూడా తెలుసు. మనం అందరం కూడా చెప్పగలము, ఆ విషయాలన్నీ కూడా గుర్తుంటాయి. కానీ మధ్యలో ఏం జరిగిందో మనం అందరం కూడా మధ్యలో జరిగినటువంటి విషయాలను కూడా మనము మరి ఈరోజు విందాం. ఇస్తానన్నటువంటి దేవునికి మరి పొందుకోవాల్సినటువంటి వారికి మధ్యలో ఏం జరిగిందో మనం చూసినట్లయితే వారికి ఆ దేశము వెళ్ళేటటువంటి అర్హత లేదు. ఆ భాగ్యాన్ని వాళ్ళు ఏం చేసుకోలేదు, ఆ దేశము వెళ్ళి అనుభవించే భాగ్యాన్ని వాళ్ళు కాపాడుకోలేదు. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే దేవుడు ఒక రోజున వాళ్ళతో ఈ విధంగా మాట్లాడాడు. ఏమనంటే, మీరు ఈ అరణ్యంలోనే రాలిపోతారు. ఏమైపోతారు? ఈ అరణ్యంలోనే రాలిపోతారు. అన్న ఆ రోజే చనిపోయారా? అన్న ఆ రోజే జరిగిందా? లేదండి. ఆ మాట మనం ఈరోజు వింటున్నాం. మోషే కాలంలో దేవుడు చెప్పాడు ఏమని? మీరు ఆ దేశమును చూడనే చూడరు. వాళ్ళకి ముందే చెప్పాడు, 12 మంది వెళ్ళి ఆ దేశమును చూసి రండి అని చెప్పేసి పంపిస్తే వెళ్ళినటువంటి 12 మందిలో 10 మంది ఏం చెప్పలేదు? నిజము చెప్పలేదు. ఏం చెప్తూ ఉన్నారు? అబద్ధం చెప్తూ ఉన్నారు. చూడండి, మరి గమనించినట్లయితే ఆ మంచి వార్తను చెప్పాల్సినటువంటి సమయంలో ఏం చెప్పట్లేదు? మంచి వార్తను చెప్పట్లేదు. ఒక ఇద్దరు మాత్రం ఏం చెప్తున్నారు? మంచి వార్తను చెప్తున్నారు. నిజం ఒప్పుకుంటున్నారు. నిజమే, దేవుడు చెప్పినట్లుగానే ఆ దేశము పాలు తేనెలు ప్రవహించు దేశమే, అది మంచి దేశము అని చెప్పాల్సిన దానికి బదులుగా ఏం చెప్తూ ఉన్నారంటే దానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా చూడండి చెప్తూ ఉన్నటువంటి ఆ మాటలన్నీ కూడా మనం చదువుకున్నాం, విన్నాం. ఆ జరిగినటువంటి తర్వాత దేవుడు ఏం చెప్పాడో కూడా మనకి బాగా గుర్తుంది. మీరు ఆ దేశం ఇక చూడరని చెప్పేశాడు. చూడరని చెప్పిన తర్వాత సంవత్సరాలు గడిచినాయి, నెలలు గడిచినాయి, వారి దినాలు గడిచిపోయినాయి. కానీ వాళ్ళకి ఏ భాగ్యం లేదు, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళే భాగ్యము లేదు. ఇది విచారమా సంతోషమా? ఇది విచారపడాల్సిన మాట, సంతోషించాల్సిన మాట? ఇది అర్థం చేసుకోగలిగినట్లయితే, ఈ మాటల్లో ఉన్నటువంటి అర్థం మనకు అర్థం అవ్వగలిగినట్లయితే, ఆ రోజు వాళ్ళకి దేవుడు వాగ్దానం చేశాడు, కానీ వాళ్ళకి ఆ వాగ్దానము అనుభవించే అర్హత ఎందుకు లేదు? ఏం జరిగింది అర్హత వాళ్ళు కోల్పోవడానికి? వాళ్ళ నోటితో కాని మాటలు పలికారు. దేవునికి కోపాన్ని కలిగించేటటువంటి ప్రవర్తన వాళ్ళు ప్రవర్తించారు. దేవుణ్ణి విసిగించారు. అంతకంటే ఎక్కువ ఏం చేశారు తెలుసా? వారు దేవుణ్ణి విసిగించారు. వారి అలవాట్లు అలాంటివి, వారి ఆలోచనలు అలాంటివి, వారి పద్ధతి అలాంటిది, వారు అనుసరించే విధానం అలాంటిది. దేవుడు ఎంతగా వాళ్ళకి క్షేమాన్ని వాళ్ళని చూసినా వాళ్ళకి ఆలోచనలు, దేవుని ఆలోచనలు ఏం కావట్లేదు, అర్థము కావట్లేదు. ఈరోజు మరి మన జీవితంలో మనము ఏం కలిగి జీవిస్తూ ఉన్నాం? మన అలవాట్లు ఎలా ఉన్నాయి? మన ప్రవర్తన ఎలా ఉంటుంది? మన జీవిత విధానం ఎలా ఉంటుంది? ఈరోజు గమనించినట్లయితే ఒక పొరపాటును మనం చదువుకున్నాం. ఏం వింటున్నాం? పొరపాటును గురించి వింటున్నాం. ఇశ్రాయేలు చేసిన పొరపాటు. ఎవరు చేసిన పొరపాటు? ఇశ్రాయేలు చేసిన పొరపాటు. ఏం పొరపాటు చేశారు వాళ్ళు?
తిరగబడుతున్నారండి. ఏం చేస్తున్నారు వాళ్ళు? తిరగబడుతున్నారు. చూడండి, వ్యతిరేకిస్తూ ఉన్నారు, మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో దేవుడు కష్టపడకుండా వాళ్ళకి ఏమిస్తున్నాడో తెలుసా? ఆహారాన్ని ఇస్తున్నాడు. పూట పూటకి కావాల్సిన ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు, నీళ్ళు ఇస్తూ ఉన్నాడు, నీడనిస్తూ ఉన్నాడు. చూడండి, మరి ఎండ దెబ్బ తెలియదు వాళ్ళకి, ఏ దెబ్బ తెలియదు తెలుసా అండి వాళ్ళకి? వెన్నెల దెబ్బ తెలుసా? నిజంగా అసలు ఏ బాధ తెలియదు, ఏ కష్టము కూడా తెలియదు. పొయ్యి వెలిగించే పని లేదు, పంట పండించే పని లేదు. ఏ విధంగానూ కూడా వాళ్ళకి భారాన్ని కలిగించేవి, కష్టాన్ని కలిగించేవి, నొప్పిని కలిగించేవి ఏవి కూడా వాళ్ళ జీవితంలో దేవుడు వాళ్ళకి ఏమీ కూడా కలిగించలేదు. అంతగా వాళ్ళని పోషించినప్పటికీ కూడా దేవుని మాటలు ఏం చేస్తున్నారు వాళ్ళు? అంతకంతకు వ్యతిరేకిస్తున్నారండి. ఆ వ్యతిరేకించిన కారణం మూలంగా దేవుడు చెప్తున్నాడు, పాలు తేనెలు ప్రవహించే దేశం ఇక మీరు చూడనే చూడరు, మీకు చూపించనే చూపించను. ఇక వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇక తినడము గడపటమే. ఏంటండి? తినడము గడపటమే. ఏం తింటున్నారు? మన్నాను తింటున్నారు. ఇక కాలాన్ని అలా సుఖంగా గడుపుతూ ఉన్నారు. అదే వాళ్ళకి దక్కింది. కానీ ఇక చివరికి ముగింపుకు వచ్చేసరికి వాళ్ళకంటూ వాళ్ళకు ఏమీ కూడా ఘనతలు లేవు. పరిస్థితులు అలా ఎందుకు దిగజారిపోయినాయి అంటే గమనించినట్లయితే వారు ప్రవర్తించిన ప్రవర్తన, ఆ తీరు, ఆ విధానాన్ని బట్టి అలా దిగజారిపోయింది. గమనించినట్లయితే ఈరోజు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం ఏది చేయటమో అది మనకు ఆశీర్వాదము కాదు. ఎత్తబడుతున్నటువంటి వాక్యానుసారంగా మన ఆలోచనలు చేయాలి. మన జీవితాన్ని అలా జీవించడానికి మనము మనల్ని మార్చుకోవాలి. మార్చుకునేలాగా మనము ప్రయత్నము ఖచ్చితంగా చేయాలి. అలా ప్రయత్నం చేసుకుంటున్న మన జీవితాల్లో ఖచ్చితంగా అట్టి మేలును, అట్టి క్షేమాన్ని మనము మన కుటుంబాలు అనుభవిస్తాం. దేవుడు అట్టి ఆశీర్వాదాలు మనకును మన పిల్లల, మన సంతానం అంతటికి కూడా దయచేస్తాడు. ఒకవేళ దేవుణ్ణి ఎదిరిస్తే ఏం జరుగుతుందో ఒకసారి మనం ఆలోచిస్తే చదువుకున్న వాక్య భాగమే చాలు. ఎదిరించిన వారి జీవితాలు ఏమైపోయినాయి? సాధించారా? మిగిలిపోయారా? ఏమయ్యారు చెప్పండి? వాళ్ళు ఏమైనా సాధించారా? వాళ్ళకి ఏమైనా ఘనతలు ఉన్నాయా? దేవుడు వాళ్ళని పోషించడం మాత్రం మానలేదు, వాళ్ళని కాపాడడం మాత్రము మానలేదు. కానీ దేవుడు ఏం చేయలేదు, వాళ్ళని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించలేదు. ఏది విచారము?
ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళకపోవడమే విచారము. గమనించినట్లయితే ఈరోజు నువ్వేం కోల్పోతున్నావు? నీ జీవితంలో ఏమి నష్టపోతున్నావు? నీ ప్రయత్నాలు మరి నష్టపోతున్నావా? నీ కష్టము వృధా అవుతుందా? నీ శ్రమకు ఫలితం రావట్లేదా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. దానికి గల కారణాలు ఏమైనా, దానికి గల లోపాలు మనలో ఏమైనా ఉన్నాయేమో వాటిని మనం సరి చేసుకోవాల్సినటువంటి సమయంలో కూడా సరి చేసుకోలేకపోతున్నామేమో, సరి చేసుకోమని దేవుడు అవకాశం ఇచ్చినా వాటిని గురించినటువంటి ఆలోచనలు మనం చేయలేకపోతున్నామేమో. ఈరోజు ఇంతవరకు నువ్వు గడిచినటువంటి కాలంలో మరి అభివృద్ధి లేక ఉన్నట్లయితే దానికి గల కారణాలు మనలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో ఒకసారి మనల్ని మనం పరిశీలన పరీక్ష చేసుకోవాలి. ఖచ్చితంగా మనం పరీక్ష చేసుకోగలిగే వారమైతే, పరీక్ష చేసుకోగలిగినట్లయితే ఈరోజు మరి మరల దేవుడు మరలా క్షమిస్తాడు. క్షమించి మరలా దేవుడు మనకి ఆశీర్వాదాన్ని ఇస్తాడు, మేలును చేస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. ఈ ఆగిపోవడానికి గల కారణాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మన జీవితంలో అభివృద్ధి ఎందుకు ఆగిపోతుంది? ప్రయత్నాలు ఎందుకు ఆగిపోతున్నాయి? ఎదుగుదల ఎందుకు ఉండట్లేదు? ఆ సంతోషం ఎందుకు మనము చూడలేకపోతూ ఉన్నాం? ఈరోజు ఆ లోపాలన్నింటినీ కూడా మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. ఆ వ్యతిరేకత జీవితాన్ని అంతటినీ కూడా మనం ఏం చేసుకోవాలి? విడిచిపెట్టేయాలి. ఆ వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళకూడదు అని దేవుడు చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళకూడదు. దేవుడు పదాజ్ఞల్లో ఒక మాట చెప్పాడు కదా, అబద్ధము ఆడొద్దు. మరి వీళ్ళు ఏం ఆడుతున్నారు ఇప్పుడు? ఆ దేశాన్ని చూసి వచ్చిన తర్వాత వీళ్ళ నోటి నుంచి ఏం వస్తున్నాయి? వీళ్ళ తీరు విధానం ఏమైపోయింది? వీళ్ళ భక్తి ఏమైపోయింది? వీళ్ళ తగ్గింపు ఏమైపోయింది? నిజంగా చూసినట్లయితే ఎంతగా దేవుణ్ణి ఎదిరిస్తున్నారో, దేవుని బాధ పెడుతున్నారో, దేవుని కోపాన్ని రేపుతూ ఉన్నారో, మరి ప్రవర్తించిన తీరు విధానాన్ని బట్టి వారికి ఏ గతి పట్టిందో ఒకసారి గమనించాలి, ఒకసారి మనం వినాలి. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే వారు ఎదిరించినంత మాత్రాన సాధించింది ఏమీ కూడా లేదు. వారు తిరుగుబాటు చేసినంత మాత్రాన వాళ్ళకి దక్కింది ఏమీ కూడా లేదు. దేవుని సన్నిధిలో ఈరోజు తగ్గించుకోవటమే మంచిది. తగ్గించుకుంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకొకసారి, ఇంకొకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట మనకి అర్థమవుతే మంచిది, అర్థం చేసుకుంటే మంచిది. ఎందుకు ఆగిపోతున్నాయి?
అభివృద్ధి ఎందుకు లేదో, ప్రయత్నాలు ఎందుకు ఆగిపోతున్నాయి, ఫలాలు ఎందుకు చూడలేకపోతున్నాం? దేవుడు ఒకవేళ మనల్ని విడిచిపెట్టాడేమో, దేవునికి విరుద్ధమైనవి చేస్తున్నందువల్ల, దేవునికి కోపాన్ని కలిగిస్తున్నందువల్ల దేవుడు మనం చేస్తున్న ప్రార్థన వెళ్ళట్లేదేమో. మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవించాలి. వాళ్ళు కాలాన్ని అయితే గడిపారు కానీ సాధించింది ఏమీ కూడా లేదు. ఒప్పుకుంటారు ఈరోజు మీరు? ఏమి అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, ఏమీ సంతోషం లేకపోయినా పర్వాలేదు, రోజులు గడిచిపోతే చాలు, కాలం గడిచిపోతే చాలు, బ్రతుకుంటే చాలు, ఒప్పుకుంటారండి? ఏం కావాలి మన జీవితంలో? ఏం కావాలి చెప్పండి? మంచి పేరు కావాలా వద్దా? విలువలు కావాలా వద్దా? హెచ్చించబడాలా వద్దా? ఇవన్నీ లేకుండా బ్రతికితే చాలా, కాస్త తినడానికి, కాస్త మరి తలదాచుకోవడానికి ఉంటే చాలా, ఇంకంతకు మించి ఏం అవసరం లేదా? ఆలోచించండి ఒకసారి. అభివృద్ధి ఆగిపోతూ ఉంటే తట్టుకునే శక్తి లేదు. ఇలా ప్రయత్నాలు ఆగిపోతే తట్టుకునే శక్తి లేదు. ఏదో మనం సాధించాలనేటువంటి తపన ఆరాటం వచ్చినప్పుడు దానిని మరి కొనసాగించే ప్రయత్నంలో అవి విఫలమైతే తట్టుకునే శక్తి లేదు. ఎందుకు ఆగుతున్నాయో మనం ఈరోజు తప్పకుండా ఆలోచనలు చేయాలి. ఎందుకు ఆగిపోయిన ఇశ్రాయేలీల జీవితాల్లో? విసిగిస్తున్నారండి. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎవరిని విసిగిస్తున్నారు? దేవుణ్ణి. చెప్పండి, ఎవరిని విసిగిస్తున్నారు? దేవుణ్ణి విసిగిస్తున్నారు, మనుషుల్ని కూడా. మోషేని కూడా ఏం చేస్తున్నారు? విసిగిస్తున్నారండి. సేవకుడిని విసిగిస్తున్నారు, దేవుణ్ణి విసిగిస్తున్నారు. గడిచేటటువంటి కాలంలో వాళ్ళల్లో ఏమీ లేదు, మార్పు లేదు, తగ్గింపు లేదు. దేవుణ్ణి ఎదిరించి వాళ్ళ జీవితంలో వాళ్ళు ఇంత దాకా తెచ్చుకున్నారు, మీదికి తెచ్చుకున్నారు. నేల పంట వాళ్ళు తినలేదండి. చెప్పండి, ఏం తినలేదు? ఎన్ని సంవత్సరాలు నేల పంట తినలేదు? ఎన్ని? 40 సంవత్సరాలు. ఏ పంట తినలేదు? నేల పంట తినలేదండి. ఏ ఆహారం తిన్నారు వాళ్ళు? మన్నాను తిన్నారు. మన్నాను తిన్న వాళ్ళకి ఏమీ లేదు అసలు. మన్నాను తింటున్నప్పటికీ కూడా, దేవుడు అంతగా మంచి ఆహారాన్ని ఇస్తున్నప్పటికీ కూడా, కష్టం తెలియకుండా నొప్పి తెలియకుండా పెంచుతున్నప్పటికీ కూడా దేవుడు అంటే భయము లేదు. వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు మనం శ్రేష్టమైనటువంటి మాటను వింటున్నాం, వాగ్దానాలు వింటున్నాం. దేవుడు అప్పటి కాలమును జ్ఞాపకం చేస్తూ ఈరోజు మనకి ఒక మంచి వార్తను మనకు దేవుడు చెప్తున్నాడు. మనం వినగలిగినట్లయితే, అప్పుడు వాళ్ళు మన్నాను తిన్నారు, ఇప్పుడు మనం ఏం తింటున్నాం తెలుసా?
ఇప్పుడు మన ముందు దేవుడు మనకేమి అవకాశాలు ఇస్తున్నాడు తెలుసా? వాగ్దానాలు చేస్తున్నాడు. ఏమంటున్నాం మనము? వాగ్దానాలు. ఏం వాగ్దానాలు? నీ జీవితానికి కావాల్సినటువంటి మేలులన్నిటిని కూడా దేవుడు నీ ముందుంచి, నీ కుటుంబానికి కావాల్సిన మేలులన్నీ నీ ముందుంచి, ఇవి నీవు పొందుకోవాలంటే, నేడు ఇట్టి ఆశీర్వాదాలు నువ్వు చూడాలంటే దేవుడు ఒక కండిషన్ పెడుతున్నాడు. ఏంటి ఆ కండిషన్? నీ పాత జీవితాన్ని విడిచిపెట్టే, నీ పాత అలవాట్లని విడిచిపెట్టే, ఇదిగో నూతన మనసు కలిగి దేవుణ్ణి వెంబడించగలిగినట్లయితే దేవుడు అంటున్నాడు, ఈ వాగ్దానాలన్నీ కూడా నేడు నీవు నీ కుటుంబంలో అనుభవిస్తావు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏంటా వాగ్దానాలు? ఎలా ఉంటాయి ఆ వాగ్దానాలు? ఒకసారి మనం గమనించినట్లయితే వారికి దేవుడు చెప్పాడు, నీవు కట్టని పురములను నాటని తోటలను ఇస్తాను నీకు. ఏమిస్తాడంట? కట్టని పురాలు, నాటని తోటలు. ఇంకంతకంటే సుఖం ఏముంటుంది మనిషి జీవితంలో? ఏం కావాలి? అన్నీ ఎదురొస్తే ఇంక అంతకంటే భాగ్యం ఏమంటే, అదృష్టవంతుడు మనకంటే ఎవరుంటారు? మనం అనుకుంటాం, ఇవి జరిగిపోతూ ఉంటే, ఎదురొస్తూ ఉంటే, అంతకంటే ఇంకా మనిషి జీవితంలో జరగాల్సిన మేలు ఇంకెంత, అంతకంటే ఏముంటుంది? జాగ్రత్తగా వినగలిగినట్లయితే అట్టి ఆశీర్వాదాలు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మన కోసం అన్ని ఏర్పాట్లు చేస్తాడండి. మన ప్రభువు ప్రభువులకి ప్రభువు, రాజులకి రాజు, అధికారులకి అధికారి. ఆయన ఎన్నడూ మారని దేవుడండి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, ఉన్నవాడను అనువాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. కనుక ఈరోజు ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనము చిన్న చిన్న వాటి విషయాల్లో మనం పొరపాట్లు అన్నిటిని కూడా ఖచ్చితంగా సరి చేసుకోవాలి. సరి చేసుకోగలిగినట్లయితే, సరి చేసుకునేటటువంటి ఆ సమయంలో సరి చేసుకోగలిగినట్లయితే, నిజమే ప్రభువా, ఇది జరిగింది ప్రభువా, ఇలా నా జీవితంలో జరుగుతుంది ప్రభువా, ఇది మరి నేను ఇలా చేస్తున్నాను ప్రభు అని చెప్పేసి ఆ పొరపాట్లన్నింటినీ కూడా నువ్వు విడిచిపెట్టేయడానికి, ఒప్పుకోవడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి నూతనంగా నీవు ఆలోచన చేయగలిగినట్లయితే దేవుడు కనికరం కలిగిన వాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు కృప కలిగిన వాడు, దేవుడు శాంతం కలిగిన వాడు, నిన్ను క్షమిస్తాడు, మరలా నిన్ను భూమి మీద హెచ్చిస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఇటు వాగ్దానాలన్నీ కూడా మన కొరకు దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి వాస్తవాన్ని దేవుడు మనకు వినిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఆ పేదరికం కావచ్చు, ఆ దారిద్రత కావచ్చు, ఆ ఒత్తిడి కావచ్చు, ఆ శ్రమ కావచ్చు, ఆ దుఃఖం కావచ్చు, ఆ కష్టం వృధా అయిపోయిన పరిస్థితులు కావచ్చు, అవన్నీ విడిపించబడటం కోసమే, నీ మేలు కోసమే దేవుడు నీకు సెలవిస్తున్న వాటి అన్నింటినీ కూడా నీకు మరి అర్థమైనట్లయితే, అర్థమవుతున్నట్లుగా నీకు ఆలోచనలు వస్తున్నట్లయితే వెంటనే ప్రభువుతో ఒక మాట చెప్పగలిగినట్లయితే, ఇవన్నీ విడిచిపెట్టేస్తాను ప్రభువా, ఈ వ్యర్థమైన వాటి జోలికి నేను వెళ్ళను ప్రభువా అని నీవు ప్రభువుతో ఒక మాట చెప్పగలిగినట్లయితే ప్రభువు అంటున్నాడు, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. స్తోత్రాలు చెల్లిద్దాం. జక్కయ్యకి ఆ రోజు రక్షణ ఇచ్చాడు. మరి నీకేం పట్టుకెళ్ళాలని ఉంది ఈరోజు మందిరంలో నుంచి? ఏం కావాలని నీ మనసులో తపన, కోరిక, ఆరాటం కలిగింది? ఏం కావాలి నీకు ఈరోజు? దేవుడు చూస్తున్నాడు. ఇంకా వ్యర్థమైనవే ఉంచుకుంటావా నీలో? ఇంకా అనవసరంగానే ఆ జీవితాన్ని అలా జీవిస్తావా? అలా ఎంతకాలము ప్రయత్నాల్లో విఫలమైపోయి అనవసరంగా నీ ప్రయత్నాలు చెడిపోయి నష్టపోయి అలా మిగిలిపోయి ఒంటరి వ్యక్తిగా ఉంటావు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. అలా మా పూర్వీకుల జీవితంలో జరిగిన సంఘటనలన్నింటినీ జ్ఞాపకం చేస్తూ నీ ముందుకు తీసుకొచ్చి నీవు అలా ఉంటే అలాగే ఉంటావు. ఈ రోజైనా నిర్ణయాలు మార్చుకుని, ఆలోచనలు మార్చుకుని ప్రభువు సన్నిధిలో సరిచేసుకోగలిగినట్లయితే ఎంతమంది దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడలేదు. రహాబు అనే వేసి ఏమైంది? మరణంలోంచి తప్పించబడింది కదా. రహాబును వేసిన మరణంలోంచి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు కదా. ఆ ప్రమాదకరమైన ప్రాంతంలోంచి విడిపించాడు కదా. అందరికీ ఆ శాపం వచ్చింది, కానీ ఆ విడిచిపెట్టిన వ్యక్తికి ఏమి లేదు, శాపము లేదు, మరణం లేదు. ఈరోజు చెవులున్న మనందరికీ నీకు కూడా చెప్తున్నటువంటి వార్త అదే. వింటావని, అర్థం చేసుకుంటావని, ఈరోజే మార్చుకుంటావని, నీవు ఆశీర్వాదాలని కోరుకుంటావని ఈ మాటలు చెప్తున్నప్పుడైనా ఆశపడతావు, నిజమా ప్రభువా నాకు కావాలి మేలు, నాకు అట్టి ఆశీర్వాదం కావాలి, నేను అట్టి క్షేమాన్ని కోరుకునే వ్యక్తిని అని చెప్పేసి దేవుని ఎదుటికి వస్తావని రాహాబు వచ్చేసిందండి. అయ్యా నా కుటుంబానికి ఆ మరణము వద్దు, మా కుటుంబీకులు ఆ మరణంలో పడిపోవటం ఇష్టము లేదు, ఈ ప్రాంతం వద్దు మాకు, ఈ ప్రాంతంలో సంపద మాకు వద్దు, ఇది విడిచిపెట్టేస్తాం, ఇప్పటికీ జరిగింది ఏదో జరిగింది, ఇక నుంచి మా జీవితంలో ఏ పొరపాటును చెయ్యము అని చెప్పేసి దేవుని ఎదుటికొచ్చి నిరభ్యంతరంగా తన జీవితాన్ని చూడండి మార్చుకుంది, నిర్ణయాలు మార్చుకుంది. అప్పుడు అంటున్నారు, నీవు మాట మీద నిలబడితే నిజంగా నీ కుటుంబం మరణంలోంచి విడిపించబడుద్ది. స్తోత్రాలు చెల్లిద్దాం. మరణంలోంచి విడిపించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. ఈరోజు మూర్ఖత్వంగా వెళ్ళిపోవద్దు. ఈ మాటల్ని చూడండి సింపుల్గా వినొద్దు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నప్పుడు జరిగినవేవో దేవుడు చెప్తూ ఎందుకోసం చెప్తున్నాడో తెలుసా? వారికి వచ్చినటువంటి ఆ పరిస్థితులు మనకి రాకూడదు. వారు అనుభవించినట్లుగా మనం కూడా ఆ నష్టాన్ని అనుభవించకూడదు. జీవితంలో అభివృద్ధి లేని వారుగా, పేరు లేని వారుగా ఉండకూడదు.
వారికి ఏమీ లేదు జీవితంలో. ఏ అభివృద్ధి ఉందండి? 40 సంవత్సరాలు బ్రతికారని ఉంది, కానీ ఇది సంపాదించారు, ఇది చేశారని ఉందా? ఏమైనా ఖ్యాతి ఉందా? ఏమైనా అభివృద్ధి ఉందా? ఏమైనా ఉంది? మన్నాను తిన్నారని ఉంది. ఏమైనా ఉపయోగం ఉందా? ఎంతకాలం ఇలా? ఈరోజే మార్చుకోగలిగినట్లయితే ప్రభువు గొప్పవాడు, ఆయన మరలా పరిస్థితులను మార్చగలిగిన వాడు. ఈరోజు గొప్ప దేవుడు మన ముందు నుంచి మాట్లాడుతున్నటువంటి ఈ మాటలన్నింటినీ కూడా అర్థం చేసుకోగలిగి ఈ మాటలు వింటున్నప్పుడు మన మనసును మార్చుకోవడానికి గనక మనకి ఇష్టమైనట్లయితే ఆయన అంటున్నాడు, నువ్వు నిర్ణయాలు మార్చుకుని గనక నిన్ను నువ్వు తగ్గించుకోగలిగితే తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చి తన జీవితాన్ని అంతటిని కూడా ఒప్పుకుంటూ, అయ్యా పనివాడిగా పెట్టుకోయ్యా. ఏమంటున్నాడు? పనివాడిగా పెట్టుకోయ్యా, నేను అర్హుణ్ణి కాదు, నాకు యోగ్యత లేదు, నేను చెడిపోయి లోకములో తాపత్రయపడి పాపానికి మరి చోటిచ్చాను, పాపపు జీవితానికి నేను అలవాటు పడిపోయాను, అపవిత్రంగా జీవించాను అని ఒప్పుకుంటే తండ్రి అంటున్నాడు, నువ్వు నా కుమారుడు అని. స్తోత్రాలు చెల్లిద్దాం. మనం ఆయనకి ఏమవుతామంట? కుమారులు అవ్వాలండి. పనివారిగానో బానిసలుగానో బంధించబడో కట్టబడో ఉండటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఈరోజు కట్టబడినట్లయితే, బంధించబడి ఉన్నట్లయితే, పరిస్థితులను బట్టి విడుదల కావాలని కోరుకుంటున్నట్లయితే, ఈరోజు మన నోటి నుంచి ఒక మాట చెప్పగలిగినట్లయితే, అయ్యా నిజమే, నేను అలవాట్లు పాడైపోయిన అలవాట్లు కలిగినటువంటి వ్యక్తిని, పాడైపోయిన జీవితాన్ని జీవించాను అని ప్రభు సన్నిధిలో ఏదైతే మరి దేవుడు విడిచిపెట్టమని, దాని నుంచి బయటికి రమ్మని దేవుడు సెలవిస్తున్నాడో దాన్ని విడిచిపెట్టేటటువంటి ఆలోచన నువ్వు చేయగలిగినట్లయితే ప్రభువు చెప్తున్నాడు, నువ్వు నా కుమార్తెవి, నువ్వు నా కుమారుడు. అందరికీ పనికిరావు నువ్వు, అందరూ నిన్ను ఇష్టపడరు, అందరికీ నీ కూడా ప్రేమించే మనసు లేదు, కానీ నీతో మాట్లాడుతున్నటువంటి దేవునికి నీవు కావాలి. నిన్ను దేవుడు కోరుకుంటున్నాడు. మనుషులకు నీవు నచ్చకపోయినా దేవుడికి నీవు కావాలి. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడండి. అర్థం చేసుకోగలిగినట్లయితే ఈ వాస్తవాన్ని అంతటినీ కూడా ఎందుకు మన ముందుకు దేవుడు తీసుకొచ్చాడంటే, ఆనాడు వాళ్ళు ఒక వాగ్దానాన్ని కోల్పోయారు. ఏం కోల్పోయారు? ఈరోజు దేవుడు మనకి ఎన్నిసార్లు వాగ్దానం చేస్తున్నాడో తెలుసా? ఎన్ని వాగ్దానాలు చేశాడో తెలుసా? ఆ వాగ్దానాలన్నీ కూడా మనం కూడా ఏం చేస్తున్నామో తెలుసా? నిర్లక్ష్యం చేస్తే కోల్పోతున్నాం. ఏమి నెరవేరట్లే మన జీవితంలో? వాగ్దానాలు నెరవేరట్లే. ఎందుకు వాగ్దానాలు నెరవేరట్లా?
ఎందుకు వాగ్దానాలు నెరవేర్చబడాల్సినటువంటి సమయాల్లో మన జీవితంలో వాగ్దానాలు ఎందుకు నెరవేరట్లా? మరి రహాబుని వేసికి వాగ్దానం చేస్తే వాగ్దానం నెరవేరిందా, నెరవేరలేదా? దేవుడు నెరవేర్చాడా, నెరవేర్చలేదా? మరి ఆ దేవుడినే కదా మనం ఆరాధిస్తుంది. ఆ దేవుడు మన జీవితంలో ఎందుకు నెరవేర్చడు? నెరవేరుస్తాడు. అయితే మన జీవితంలో ఎందుకు నెరవేరట్లేదంటే, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలకు కూడా జీవితాల్లో కూడా నెరవేరలేదు. ఎందుకు నెరవేరలేదు? ఎందుకు నెరవేరలేదంటే దానికి గల కారణాలు ఇవే. వాళ్ళు వాళ్ళ జీవితాలను ఏం చేస్తున్నారు? ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఎలా జీవించారు? ఇష్టానుసారంగా. ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఏం చేయలేదు? వాగ్దానాల్ని నెరవేర్చలేదండి. ఈరోజు ఒక క్రమ ప్రకారంగా ప్రభువా వాక్యానుసారంగా జీవిస్తానయ్యా, వాక్యానికి భయపడి జీవిస్తానయ్యా, వాక్యాన్ని ప్రేమిస్తానయ్యా, వాక్యానికి విలువనిస్తానయ్యా, వాక్యాన్ని నా జీవితంలో నేను ఇక నుంచి నెరవేర్చే ఆ ప్రయత్నాలు చేస్తానయ్యా అని చెప్పేసి దేవుని సన్నిధిలో నీవు మాట ఇవ్వగలిగినట్లయితే, వాక్యానికి నీవు చోటు ఇవ్వగలిగినట్లయితే, వాక్యానుసారంగా ప్రవర్తించిన వాళ్ళే వాగ్దానాల్ని పొందుకుంటారు. వారికే దేవుడు వాగ్దానాలు చేసి వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఈరోజు ఎక్కడి దాకా రావాలంటే మనము ఒకే ఒక్క విషయం, వాక్యాన్ని నెరవేర్చేదాకా మనము రావాలి. ఏం నెరవేర్చాలి మన జీవితంలో? వాక్యాన్ని నెరవేర్చాలి. వాక్యం వినటువంటి ఎందుకు వినాలి? అవి మన జీవితంలో నేడు మనము నెరవేర్చడం కోసం వినాలి. అవి చేయమని చెప్పడానికి, వాటి ప్రకారంగా జీవించమని చెప్పడానికి దేవుడు మనకి వాక్యాన్ని అందిస్తున్నాడు. ఈ వాక్యం ఒక ఉద్దేశం అది. ఈ వాక్యాన్ని అందించడానికి గల కారణం అది. కనుక చక్కగా ఈరోజు ఎంత త్వరగా నిర్ణయాలు తీసుకొని, త్వరగా ఆలోచన మార్చుకుని, త్వరగా దేవునికి మనం లోబడతామో, త్వరగా దేవుడు కూడా వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఒకసారి స్తోత్రాలు చెల్లిస్తారా? ఏమి నెరవేరాలి మీ జీవితంలో? ఏం ఆగిపోకూడదు మీ జీవితంలో? చెప్పాలి, ఏం ఆగిపోకూడదు? వాగ్దానాలు ఆగిపోకూడదు. ఇప్పుడు మనకు వాగ్దానం చేస్తుంది ఎవరు? దేవుడేనండి. ఈ వాగ్దానం చేస్తున్నటువంటి వాగ్దానం ఏమవ్వాలి మన జీవితంలో? ఏం నెరవేరాలి? ఎలా మనము ఉండాలి? క్షేమంగా ఉండాలి. ఎలా ఉండాలి మన కుటుంబం? క్షేమంగా ఉండాలి. మన కష్టార్జితం ఏమవ్వాలి? ఆశీర్వదింపబడాలి. మన పంటలు ఏమవ్వాలి? ఆశీర్వదింపబడాలి. మన పిల్లలు ఎలా ఉండాలి? ఆశీర్వదింపబడాలి. వాళ్ళ చదువులు ఎలా ఉండాలి? ఆశీర్వదింపబడాలి. మన ప్రయత్నాలు ఏమవ్వాలి? సఫలమవ్వాలి. మనకి మంచి ఆహారము దేవుడు ఇవ్వాలి. మంచి ఆరోగ్యము దేవుడు ఇవ్వాలి. మంచి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాలి. మనము అభివృద్ధిని ఈరోజు వినిపించినటువంటి ఆ వాక్యానుసారంగా నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి. ఏ కార్యము నా జీవితంలో ఆగిపోకూడదు, ఏ కార్యము నా కుటుంబంలో ఆగిపోకూడదు, నా ప్రయత్నాలు సఫలం అవ్వాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, ఘనుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా ఇదిగో తండ్రి, ఇశ్రాయేలీల ప్రజల నాటి కాలంలో జరిగినటువంటి కార్యాలను జ్ఞాపకం చేస్తూ వాగ్దానం చేసిన ఆ వాగ్దానాన్ని వాళ్ళు అనుభవించలేదు అని అయా మరొక మారు మాకు వినిపిస్తూ ఎందుకు ఆగిపోయినాయో ఆ వివరాలను తెలియచేస్తూ ఈరోజు అటు అయా ఇదిగో తండ్రి మా జీవితంలో కూడా ఏవి కూడా వాగ్దానాలు ఆగిపోకూడదు, నష్టపోకూడదు, కార్యాలు ఆగిపోకూడదు. ఈరోజు సరి చేసుకుంటున్న వారందరి జీవితాల్లో ఫలాలు దయచేయండి, నీ ఆశీర్వాదాలు దయచేయండి, నీ కార్యాలు జరిగించమని ఆగిపోయిన కార్యాలు ఇదిగో ప్రభువా సరి చేసుకుని ఉండగా, దుఃఖపడుతుండగా, అయా ఒప్పుకొనుచు ఉండగా కనికరించి ఇదిగో కాలేబుని యెహోషువను అయా ఇదిగో పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించినట్లుగా ఒక్కొక్కరిని ప్రభా చేయి పట్టి ప్రభా ఇదిగో అప్పుల్లో నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి అయా ఇదిగో తండ్రి శ్రేష్టమైన ఆశీర్వాదాలకు వారసులుగా చేయమని, ఈ ఆశీర్వాదాలన్నీ కూడా బిడ్డలు అనుభవించినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.